అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇది కూడా కవర్స్ అలా ఉడికించాను ఈ రైస్ని. ఇది రెండు లేయర్ అయితే వేసేసుకుంటున్నాను. అదిరిపోయింది టేస్ట్, చాలా బాగుంది ఫ్రెండ్స్. egg biryani పర్ఫెక్ట్గా వచ్చింది, మసాలా ఫ్లేవర్తో టేస్ట్ అయితే అదిరిపోయింది. Hi friends, welcome back to my channel vintage cooking. ఈరోజు అయితే egg dum biryani అయితే చేయబోతున్నాం. egg dum biryani కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మీకైతే చూపిస్తాను చూడండి. అలాగే ఏది ఎలా ఏది ఎంతెంత వేసుకోవాలో మీకైతే క్లారిటీగా చెప్తాను. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇప్పుడైతే మనకి ఏవేవి కావాలో చూపిస్తాను ఇంగ్రీడియంట్స్ చూడండి. ఇది వచ్చేసరికి హాఫ్ కేజీ బాస్మతి రైస్, అలాగే అర డజన్ గుడ్లు, సాల్ట్, కారం, పసుపు, గరం మసాలా, ఎగ్ మసాలా, ధనియాల పొడి, జీడిపప్పు, ఫ్రైడ్ ఆనియన్స్, మిర్చి, అలాగే ఒక 4 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే బిర్యానీ మసాలా సెట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా పేస్ట్, అలాగే నెయ్యి, ఆయిల్. ఇవే ఫ్రెండ్స్ మనకి egg dum biryani కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడైతే వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వీడియో అంటే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్ మనమైతే ముందుగా గుడ్లు అయితే ఉడకబెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ గుడ్లు అయితే ఉడకబెట్టేసాను, తొక్కలు కూడా తీసేసాను. ఇప్పుడైతే వీటికైతే ఘాట్లు అయితే పెట్టుకుందాం. ఇలా అన్నిటికి పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ మనం ముందుగా అయితే ఎగ్లు అయితే ఫ్రై చేసుకోవాలి కదా. నేనైతే మట్టి పాత్ర పెట్టుకొని దీనిలో అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఇందులో అయితే చిటికెడు పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గుడ్లు ఒక్కొక్కటి వేసేసుకుందాం. ఫ్రెండ్స్ 3 నుంచి ఒక 5 నిమిషాల పాటు అయితే ఇట్లా ఎగ్స్ అయితే ఫ్రై చేశాను చూడొచ్చు. మనకైతే ఫ్రై అయ్యి ఇప్పుడైతే తీసేసుకుందాం. ఫ్రెండ్స్ మనం ఎగ్లు అయితే ఫ్రై చేసాం కదా, ఆ ఆయిల్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ సరిపోదు. ఒక 8 పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి, చీల్చుకోవాలి, అంటే కన్నులు పెట్టుకున్నాను. అలాగే మీడియం సైజు 4 ఉల్లిపాయలు కోసుకున్నాం కదా, ఇవి వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకైతే వీటిని ఫ్రై చేయాలి. ఫ్రెండ్స్ 2 నుంచి 3 నిమిషాల పాటు అయితే నేనైతే వీటిలో అయితే మగ్గించాను చూడండి, గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక 3 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఓ 2 నిమిషాల పాటు అయితే మగ్గించాను. మనకైతే పచ్చివాసన అయితే పోయింది. టమాటా పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఈ టమాటా పేస్ట్ వేసుకొని నూనె పైకి తేలే వరకు, పచ్చివాసన పోయే వరకు అయితే దీన్ని కూడా మగ్గించుకుందాం. టమాటా పేస్ట్ వేసుకొని 2 నిమిషాలు మగ్గించాను, అది కూడా పచ్చివాసన అయితే పోయింది. అర స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్ల కారం, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి ఇవి వేసుకొని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసి ఒక 2 నిమిషాలు మగ్గించాను. ఇప్పుడైతే ఒక అర గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకుందాం. ఫ్రెండ్స్, అలాగే ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇందాక వేయాలి, మర్చిపోయాం. ఫ్రెండ్స్ చూసారా, మనకైతే మగ్గుతుంది ఈ గ్రేవీ వచ్చేసరికి. ఇప్పుడైతే ఎగ్స్ అయితే వేసేసుకుందాం. ఈ ఎగ్స్ వేసుకొని అలాగే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా 2 నిమిషాల పాటు అయితే మగ్గించాను. ఇప్పుడైతే ఎగ్స్ అయితే బయటికి తీసేసుకుందాం. ఇది కూడా కవర్స్ 2. అలాగే కొంచెం గ్రేవీ కూడా తీద్దాం. ఫ్రెండ్స్, మనం ముందుగా అయితే రైస్ అయితే నానబెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ లోపు అయితే మనము రైస్కి అయితే వాటర్ అయితే పెట్టేసుకున్నాం. ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. ఆకు, అలాగే ఒక 8 మిరియాలు, చెక్క, లవంగాలు, అలాగే 2 ఇలాచి. మనం దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు కసంగా ఉండాలి రైస్ కదా. 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే రైస్ టేస్ట్గా ఫ్లేవర్ సూపర్గా వస్తుంది, అందుకే వేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడైతే అవి తీసుకోవాలి. చూసారా వాటర్ కలర్ అయితే ఎలా మారిందో. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆ ఫ్లేవర్తో ఆ కలర్ అయితే వస్తుంది మనకి. ఇప్పుడైతే ఈ ఇంగ్రీడియంట్స్ అయితే తీసేసుకోవాలి, చెక్క అన్ని. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వాటర్లోనికి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ అయితే వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, రైస్ని అయితే ఒక 70% అయితే ఉడికించాలి. 70% అయితే మనకైతే ఉడికింది. ఇప్పుడైతే ఒక లేయర్ అయితే వేసుకోవాలి కదా. ఈ రైస్ తీసుకుందాం.
ఫ్రెండ్స్, ఫస్ట్ లేయర్ వచ్చేసరికి 70% అయితే మనం అయితే రైస్ని అయితే ఉడికించాలి. మనకైతే ఇది 70% అయితే ఉడికింది. ఇప్పుడైతే లేయర్ అయితే వేసేద్దాం ఈ గ్రేవీలోనికి. ఫ్రెండ్స్, రైస్ అయితే లేయర్గా వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ముందుగా తీసుకున్న ఎగ్స్ అయితే దీని మీద అయితే పెట్టేసుకోవాలి. మళ్ళీ దీనిపైన అయితే రైస్ అయితే ఇంకో లేయర్ అయితే వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ ఇంకో లేయర్ వచ్చేసరికి రైస్ వచ్చేసరికి ఒక 90 నుంచి 80% అయితే ఈ మధ్యలో ఉడికించాలి. అలా ఉడికించాను ఈ రైస్ని. ఇది రెండో లేయర్ అయితే వేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, రైస్ అయితే లేయర్గా వేసుకున్నాం కదా, దీనిపైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి, జీడిపప్పు, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి ఎక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం 2 స్పూన్లు వేసుకోండి. ఫ్రెండ్స్, అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకున్నాం కదా, ఇప్పుడైతే మూత పెట్టేసి పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, మనం డైరెక్ట్గా పొయ్యి మీద అయితే పెట్టుకోకూడదు, ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద అయితే పెట్టుకోవాలి. ప్యాన్ అయితే పెట్టుకుంటున్నాను. ఇది ప్యాన్ పైన పెట్టుకొని మీడియం మంట మీద అయితే ఉడికించాలి. ఫ్రెండ్స్, నేను ఈ చూపించిన విధంగా ఇలా మీడియం మంట మీద ఉడికించినట్లయితే ఒక 5 నిమిషాల పాటు మన దమ్ అయితే రెడీ అవుతుంది. దమ్ egg biryani ఇలా 5 నిమిషాల పాటు అయితే ఉడికించాలి. ఫ్రెండ్స్, 10 నుంచి 15 నిమిషాల పాటు నేనైతే ఈ మీడియం మంట మీద అయితే ఉడికించాను. చూడండి, మనకైతే పర్ఫెక్ట్గా egg dum biryani అయితే రెడీ అయ్యింది. ఇప్పుడైతే మనమైతే తీసేసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఫ్రెండ్స్, మనం పర్ఫెక్ట్గా egg dum biryani అయితే కుక్ చేస్తాము. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాము. ముందుగా వడ్డించుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వడ్డించుకున్నాను, టేస్ట్ అయితే చేస్తాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు ఎగ్తో ట్రై చేద్దాం.
అదిరిపోయింది టేస్ట్, చాలా బాగుంది ఫ్రెండ్స్. egg biryani పర్ఫెక్ట్గా వచ్చింది. మసాలా ఫ్రాపతో టేస్ట్ అయితే అదిరిపోయింది. దీనిలో కానీ ఆనియన్ రైతా ఉంటే పెరుగు చట్నీ అదిరిపోద్ది, టేస్ట్ చాలా బాగుంది. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన వింటేజ్ కుకింగ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.